ఏం కాళ్ళు అడుగుతుంది?
ఏం చేయమంటారు మళ్ళీ?
ఏం మైదా సిటీలో ఉండవనా?
దానికి సంబంధం లేదు, బలాబలం అదే.
వచ్చిన నువ్వు వచ్చినాక తీసి
లేదా మార్చు ఎల్లప్ప గోవిందవాడ పద్నాలుగో జత.
పెట్టినాము. ఆమె ఏమో తింటుంటే నేను కోటి ఎంట్రీ తీయాలని వీళ్ళు తలకాయలు తిని వీళ్ళే మస్తు.
మరి నాకు చెప్పను పోలు కదా నువ్వు.
నాకు వీళ్ళని తెలియదు, లేదంటే
తీసావా? పోదామా?
ఇయ్య నీళ్ళు కానీ దాక్కున్నట్లు వస్తుంది.
తీసావా? ఇచ్చి ఇచ్చి లే.
గొడగద్దా? ఏ గొడుగు ఉండాలి దెంగదు ఇది. నువ్వెందుకు ఎత్తుతున్నావు? అట్లే ఇట్లా ఉండాలి ఇది.
ఏ సోము, నేను రెండు పందాలు పోలేదు మనము.
ఏ తిట్టించుకోవద్దు, లైవ్లో ఉన్నా తిట్టించుకోవద్దు.
మాట్లాడేసి మళ్ళీ ఎర్రబొమ్మ నాకు
రాత్రి చెప్పే ఈ అమ్మ గుడ్ లంచ్ కొడక. ఏంది ఏంది అర్థం కాకుండా చేస్తున్నావు? ఎవరా?
పలాంది పలాంది
ఏందో షోలో చెప్పు నాకు.
దవంతపురం దవంతపురం కింద కూర్చో, వాళ్ళకి అర్థమైంది. దవంతపురం అంటే అర్థమైంది నా కొడుకు.
సిబిఎల్ ఒంగోలు బుల్స్ భాస్కర్ బాగొట్టిపోయినాడు. ఎక్కడున్నా ఇక్కడ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆరులో ఉన్నాయంట. ఆరో తీసుకో, లే ఆరో తీసుకో.
ఆరు వేలు లే భాస్కర్, ఎన్ని ప్లేస్లు ఉండేది? అరే అరే
ఆరులో ఉన్నాయి.
కాన్సలేజ్ మొహమ్మద్ ఎలా వాళ్ళకి ఇంకా ఇదే ఎంట్రీ ఫీజు కానీ లేరు. మర్చిపోయినా నువ్వు పక్క బాలే, నా మీద ఎందుకు కూర్చున్నావు?
శ్రీ అంతర్గంగప్ప స్వామి వారి ఆశీస్సులతో ఎల్లప్ప గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత డ్రాలో పద్నాలుగవ నెంబరుగా పోటీలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక రావాలా విజుల్స్.
ఆహా ఆహాహాహాహా. అబ్బో, వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడిచ్చిన ఆపలేడు. ఆహా,
ఇలా ఒకరు కానీ చూడలేరు కదా గుడ్డు దీంట్లో, ఒకరు కానీ చూడరా.
చోట్లు ఎట్లా పెట్టినారు
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
స్విచ్ వస్తుందా లేదా?
నాలుగవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
రాలేదు.
రాలేదా? మళ్ళీ వీడియో వస్తుంది, వీడియో సేవ్ చేసుకుందాం ఇంక అంతే కదా.
అంతే మరి. అవునకు ఫస్ట్ తీసే పెద్ద బాధ ఏం కాదు.
వీడియో వీడియో తీద్దాం అంతే కదా. వీడియో అప్లోడ్ చేసుకుందాం.
ఆహా,
ఈ ముందుకి అంత సేవలోనే ఉంది అంతేలే.
సేవ్ అవుతుంది కదా వీడియో,
నువ్వే నెట్ ఆన్లో ఉందండి ఇది.
ఆన్లో ఉంది అది. లేదు ఆన్లో ఇంటర్నెట్.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డ్రాలో పదహైదవ నంబర్ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సీనా గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలండి. చివరి జత వారు. ఆహా! ఆహాహాహాహాహా. అబ్బో, తుమ్మేం లేపుతున్నారు కానీ స్కోరు ముందు పోలే. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లు మీ జత పదమూడు పదకొండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, గౌరేష్ పచ్చతలు ఉన్నట్లయితే అయిపోతూ గౌరేష్ జాగ్రత్త, బేటాలు ఎక్కువ వేస్తే కష్టం మళ్ళా. ఆహా, ఆయన జతగలుగుతున్నాడు గౌరీష్, ముందరన్న ఉంటాడు, వెనకన ఉంటాడు. ఆహా! కేక కేక.
వద్దు పంపిస్తాడు కాదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పదహారు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కేక. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదిహేడు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఆహా! చూపు చింక ముందు పోదు, శివ ముందు కాదు. ఆహా! ఆహా! ఆహాహాహాహాహా. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్లో ఆరవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి. ఆహా! ఒకడు నాకెదురెళ్ళిన వాడికే రిస్కు, నేను ఒకడికి ఎదురెళ్ళిన వాడికే రిస్కు. తొక్కి పడుగొప్పట కొడక ఎదు నుంచి లెక్కబట్టి ఎత్తినా రేకుబట్టి గోకిన ఇంచు కూడా కదల్చలు. ఆహా!
ఆహాహాహాహా. శ్రీ అంతర్గంగప్ప స్వామి ఆశీస్సులతో ఎల్లప్ప గారండి, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా. అంటే వీళ్ళ మామంట. మా మామ చెప్పు చెప్పు అంటున్నాడు. ఆహా, ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మళ్ళీ మీ మామ అంతా రాత్రికి రచ్చరచ్చనాగా. ఆహా, కేక రావాలా విజయ్. ఆహా, కేకాలేయాలా రావాలా జనాల స్పందన విజయ్. ఆహా, తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, ఎల్లప్ప గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా, కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, మరికొందరు కొడితే స్కానింగ్ లో కనపడుతుంది, నేను కొడితే ఇష్టాయిలో వినపడుతుంది. ఆహా,
వన్ సైడ్ రిపేర్.
కేక రావాలా విజయ్.
ఏ చాలా పో, ఇదే మనుకుతుంది అందుకు చాలా.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇరవై తొమ్మిది సెకండ్లు ఆరవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సీనా గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారు పదహైదవ నెంబర్ రెడీగా ఉండాలా? శ్రీనివాసులు గారు, సీనా గారు రెడీగా ఉండాలా? ఆహా.
ఏమది? ఆహా, కేక కేక. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లు. పదకొండవ రౌండ్లో ఆరవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా, కేక రావాలా? ముప్పై వేల రూపాయలు సోమనాథ్ గౌడ్ గారి కట్ట కట్ట కట్ట. వాళ్ళకు ఫార్టీ ఫైవ్ అని వాళ్ళు ఎవరు డైలాగులు రావాలంటే. ఆహా, సమయం మూడు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో ఆరవ స్థానానికి నలభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. Forty two seconds. చివరి జత, చివరి ఘట్టం. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సీనా గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలండి. పదహైదవ నెంబర్. ఆహా
రవి కర్ణాటక టైప్ అయిపోయి కర్ణాటక టైపు.
ఆహా, సమయం రెండు నిమిషాలు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ చివరికెళ్ళి మరలా ఈ చివరికి వచ్చి ఇటు తిరిగి నూట ముప్పై మూడు అడుగుల ఆరున్నర అంగుళము లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు.
అటుగా పుట్టింటికి వెళ్ళాలా, తిరిగి మళ్ళా అత్తారింటికి రావాలా, మరలా తిరిగి నూట ముప్పై మూడు అడుగుల ఆరున్నర ఇంచు దూరాన్ని లాగాల, ఆరవ స్థానంలో కొనసాగాలన్నా
ఏం చేస్తావా?
చాలా గుడ్ల.
సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఆఖరి నిమిషం.
ఏ
ఆహా! ఏ ఏ
ఏ గుడ్లు భాస్కర్, ఏ గుడ్లు భాస్కర్
ఆహా! సమయం
రూపాయిగా నేను అయిపోయినా అంటున్నా.
ముప్పై సెకండ్లు.
నిన్న పందాలు పది పందాలు సరిపోయినాయి అంటారు అంటాను కూడా అదే అనేది నాన్న.
సమయం
నిన్నే పెట్టుకే
ఇరవై సెకండ్లు,
ఆ డ్రైవర్ కప్ప
పది సెకండ్లు,
ఆ డ్రైవర్ ఆదాయం ఆ డ్రైవర్ గుంది ఓయ్ గుడ్లుడా ఓ గుడ్లా.
ఐదు సెకండ్లు
ఆ డ్రైవర్ ఆదాయం ఆ డ్రైవర్ గుంది ఓయ్.
పూర్తయినది.
సిబిఎల్ ఒంగోలు బుల్స్ చూడొచ్చు మరి.
డ్రాలో పద్నాలుగవ నెంబర్ శ్రీ అంతర్గంగప్ప స్వామి ఆశీస్సులతో ఎల్లప్ప గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహాల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవండి జత. డ్రాలో చివరి జత పదహైదవ నెంబర్ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో శ్రీనాథ్.